దేవస్థాన దర్శనంలో ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి శైవక్షేత్రాల పూజా యాత్ర కొనసాగుతోంది. శ్రీశైలం నియోజకవర్గ శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర్ రెడ్డి మూడవ సోమవారం శ్రీ గంగా ఉమా సమేత ఓంకార సిద్ధేశ్వర స్వామి దేవస్థానాన్ని సందర్శించి పూజలు నిర్వహించారు. ఆలయ ఈవో నాగప్రసాద్, చైర్మన్ చెన్నారెడ్డి ఎమ్మెల్యేకు అపూర్వ స్వాగతం పలికారు. శ్రీశైలం నియోజకవర్గంలోని ప్రతి శైవ క్షేత్రాన్ని దర్శిస్తూ పూజలు నిర్వహిస్తున్న ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఓంకార సిద్ధేశ్వర స్వామి దేవస్థానంలో ఆధ్యాత్మిక వాతావరణం మధ్య పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో బండి ఆత్మకూరు మండల అధ్యక్షులు నా కృష్ణారెడ్డి, కేసీ కెనాల్ చైర్మన్ లింగారెడ్డి, మాజీ టీడీపీ మండల అధ్యక్షులు నరసింహారెడ్డి, ఈశ్వర్రెడ్డి, పలుచని మహేశ్వర్ రెడ్డి, బైరెడ్డి సుబ్బారెడ్డి, సురేష్ రెడ్డి, మనోహర్ రెడ్డి, సాయిబాబారెడ్డి, బాబు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కవింగవీరాభవస్రస్తవంజైష్టరాజ బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనస్సన్మన్నాదవిశ్రీ తథా తం శ్రీ మహాగణాధిపదేవతాభ్య నమః. ధ్యానావాహనాది షోడశోపచార పూజాంచ కరిష్యే. ఓం యా ఫలనేర్యా ఫలా పుష్పాయా చ పుష్పణీః బృహస్పతిర్వసుతాస్తానామంజంతగుంహసాః ఫలోదకేనాస్నపయామి.
యా ఫలా పుష్పాయాశ్చ బృహస్పతి ప్రసూతాస్తానాం చంద్రగుంహసాః.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం.
రుణబాధ నివారణార్థం లక్ష్మీదేవత అనుగ్రహ సిద్ధ్యర్థం మమ శత్రుపీడ గ్రహపీడ రాక్షసపీడ నరపీడ నరఘోషపీడ నివారణార్థం మిత్రబృంద ప్రాప్త్యర్థం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రాప్త్యర్థం మమ అన్యోన్య దాంపత్యేన నిత్య సంతోష సుఖ సంతోష ప్రాప్త్యర్థం శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం కార్తీక మాస పర్వదినే ప్రాతకాల పూజాంచ అహం కరిష్యే.